స్వామియే ఈ శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. అయ్యప్ప మహాభక్తులకు స్వామి శరణం. అయ్యప్ప స్వామి వారి వాహనం ఏంటి అని అంటే చాలామంది కొందరు సందేహపడిన వాళ్ళు ఉన్నారు, కొందరు వెంటనే పులి వాహనం అని చెప్పడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. అసలు అయ్యప్ప స్వామి వాహనం అంటే ఏంటో తెలుసుకుందాం వివరంగా. అయ్యప్ప స్వామి వారి వాహనాన్ని మనం తెలుసుకోబోయే ముందు ఏ ఏ ఆలయాలలో ఏ ఏ వాహనాలు ఏ ప్రదేశంలో ఉంటాయో మనం గమనించాలి. శివాలయానికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం దగ్గర నంది వాహనం ఉంటుంది. అదే అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడు అమ్మవారి ఆలయానికి ధ్వజస్తంభానికి ఎదురుగా సింహవాహనం ఉంటుంది. అదేవిధంగా మహాగణపతికి ఎలుక వాహనము, అదేవిధంగా హనుమంతుల వారైన ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ధ్వజస్తంభం ఎదురుగా ఒంటె ఉంటుంది. ఇలా ఒక్కొక్క భగవంతునికి సంబంధించిన ఒక్కొక్క వాహనం ఆ ధ్వజస్తంభం దగ్గర కానీ ధ్వజస్తంభం పైన కానీ ఏర్పాటు చేయడాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా అయ్యప్ప స్వామి వారి శబరిమలలో గనక ధ్వజస్తంభం పైన గనక మనం చూసినట్లయితే గుర్రం బొమ్మ ఉంటుంది. అంటే అయ్యప్ప స్వామి వారి వాహనము గుర్రం. మరి గురువుగారు ఎక్కడా చూసినా మేము పులి మీద ఉన్న అయ్యప్ప స్వామిని చూసాం కానీ ఎక్కడ గుర్రం మీద కనపడలేదే అని మీకు సందేహం కలగవచ్చు. అసలు పులి ఎందుకు వాహనంగా మీరు అనుకోవడానికి గల కారణం ఏమిటో మీకు వివరంగా తెలియజేస్తాను. సాక్షాత్తు పందల రాజ్యంలో ఈ యొక్క అయ్యప్ప స్వామి వారు సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారి తల్లిగారికి ఒకానొక సందర్భంలో శిరోవేదనకు గురి అవుతారు. ఆ శిరోవేదనకు మందుగా ఆ యొక్క రాజమంత్రి రాజమాంత్రికుడు వైద్యుడు పులిపాలను గనక తల్లికి ఆ శిరోవేదన నయం చేసేదానికి ఉపయోగించవచ్చు అనేది తెలియజేస్తాడు. ఆ సందర్భంలో బిడ్డ మీద ఉన్న ప్రేమతో ఆ తల్లి తల్లడిల్లిపోతుంది. ఆ అయ్యప్ప స్వామిని పంపించడానికి నేను ససేమిరా ఒప్పుకోను అని ఆమె బాధపడడం జరుగుతుంది. నా తల్లికి శిరోవేదను నయం చేయడానికి నాకు ఏ భయం లేదు తల్లి, నేను వెళ్ళి వస్తాను, నీ ఆశీర్వాదం కావాలని ఆ తల్లి తల్లిని నమస్కారం చేసుకొని అడవికి బయలుదేరడం అనేది జరుగుతుంది. ఆ సందర్భంలో ధర్మస్థాపనకై వెలిసిన ఆ అయ్యప్ప స్వామి వారి యొక్క విశిష్టతను తెలుసుకున్న దేవేంద్రుడు, తండ్రి, ఈ యొక్క ధర్మ పరిపాలనకై మీరు అవతరించారు కాబట్టి నా వంతు సేవగా నేను మీతో సేవను పంచుకోవడానికి నాకు ఏదైనా పనిని అప్పచెప్పండి అని అని చెప్పిన సందర్భంలో ఈ జరిగిన వృత్తాంతాన్ని మొత్తం ఇంద్రుడికి తెలియజేస్తాడు. అప్పుడు ఆ సందర్భంలో ఆ పులిని నేనే అవుతాను తండ్రి అని చెప్పి పులిగా దేవేంద్రుడు మారడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆ అడవికి వెళ్ళిన అయ్యప్ప స్వామి తిరిగి వచ్చే సమయంలో పులి మీద రావడాన్ని చూసి ఆ యొక్క పందల రాజ వంశీయులందరూ కూడా ఆశ్చర్యచకితులవుతారు. ఈయన కారణజన్ముడు, సామాన్య మానవుడు కాదు, పులిపాల కోసం వెళ్ళి పులినే తీసుకొస్తున్నాడనంటే ఇతను భగవదంశతో జన్మించిన వాడు అని చెప్పేసి అందరూ కొనియాడబడడం జరుగుతుంది. ఆ సందర్భంలో అయ్యప్ప స్వామి పులి మీద వచ్చాడు కానీ పులి వాహనం కాదు అనేది మనం తెలుసుకోవాలి. ఇక్కడ ప్రతి నిత్యము మనము స్వామివారికి శయనహారతి నిద్రకు ఉపక్రమించే వేళ స్వామివారికి ప్రతిరోజు హరివరాసనం పాడుతూ ఉంటాం.
అసలు ఆ హరివరాసనంలో ఒక ఆంతర్యం కూడా ఉంది. మనకు ప్రతి ఒక్క దేవుని పాటలు, దేవుని యొక్క చరిత్రను పాటల రూపంలో మనకి ఎలా అయితే తెలియజేయబడుతుందో ఈ యొక్క హరివరాసనములో కూడా అయ్యప్ప స్వామి వాహనం వాహనం గుర్రం అనేది కూడా వివరంగా తెలియజేయబడింది. మీకు ఆ వాక్యాన్ని తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. తురగ వాహనం స్వామి సుందరాననం వరగదాయుధం స్వామి వేదవర్ణితం గురుకృపాకరం స్వామి కీర్తనాప్రియం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. తురగ వాహనం. తురక అంటే మనం ముస్లింలను ఒక సాంప్రదాయంలో తురక వాళ్ళుగా కూడా మనం పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా తురగ వాహనం అని అంటే తురగం అంటేనే గుర్రం. తురగ వాహనం అని అంటే ముస్లింల సాంప్రదాయంలో వాళ్ళు ఏ కార్యక్రమానికైనా సరే, అంటే పీర్ల పండుగ కానీ, లేదా ఒక కళ్యాణ మహోత్సవానికి కానీ, అదేవిధంగా గంధం మహోత్సవానికి కానీ ఒక గుర్రం మీదనే అన్నీ ఆచరిస్తూ ఉంటారు. అందుకని ఈ యొక్క గుర్రాన్ని తెలియజేయడం జరిగింది. అందుకను అంటే వరుస ప్రాస కోసంగా తురగ వాహనం అనే పదాన్ని వాడడం జరిగింది. అలా కూడా మనం ప్రామాణికంగా అయ్యప్ప స్వామి వాహనం గుర్రం అనేది మనం నిర్ధారణ చేసుకోవచ్చు. కాబట్టి మనకు హరివరాసనం ఆ యొక్క శ్లోకంలో మొత్తం ప్రతి ఒక్కటి కూడా అయ్యప్పకు చరిత్రకు సంబంధించిన కొన్ని అంశాలను వివరంగా తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి మనం ఏది చదువుతున్నా దాంట్లో అర్థాన్ని తెలుసుకొని చదవడం వల్ల ఆ అయ్యప్ప స్వామిలో ఉన్న ఔన్నత్యం అర్థమవుతుంది. ఆ స్వామివారి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందే అవకాశం మనందరికీ లభిస్తుందన్నమాట. కాబట్టి అయ్యప్ప స్వామి వారి వాహనం గుర్రమని తెలుసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఆ అశ్వారూఢమైన, ఇప్పుడు అంతెందుకు మనం హరివరాసనం అని అంటాం. హరివరాసనం అని అంటే ఆసనం అంటే కూర్చునేది, హరివం అంటే ఇక్కడ గుర్రం అన్నమాట. మనం విష్ణుమూర్తి యొక్క కథలో కూడా చూడండి, హయగ్రీవుడిగా మనం స్వామివారిని ఆరాధిస్తూ ఉంటాం. అంటే హయగ్రీవం, హయము అని అంటే గుర్రం యొక్క తల వరకు మాత్రమే, అంటే మెడ వరకు మాత్రమే ఆ యొక్క స్వామివారికి ఉంటుందన్నమాట. అందుకని హయగ్రీవం అనేది అక్కడ ఎలా అయితే పిలువబడిందో, ఇక్కడ హరివరాసనం అని అంటే ఈ యొక్క గుర్రాన్ని ఆసనంగా కలిగిన వాడు అనేది కూడా దాని అర్థం. చాలామంది హరిహర ఆసనం అంటారు, అది చాలా పొరపాటు. హరివరాసనం అనేది సరి అయిన పద్ధతి. ఈ యొక్క మనం పలికే విధానంలో కూడా స్వామివారి విశిష్టతను తెలియజేస్తుంది. కాబట్టి ఆ పదాలను క్షుణ్ణంగా తెలుసుకొని పలకడం వల్ల ఆ స్వామివారి ఆశీస్సులు సంపూర్ణంగా మనందరికీ లభిస్తాయి. కాబట్టి మరొక అంశంలో మీకు మరొక గొప్ప విషయాన్ని తెలియజేస్తాను. తప్పకుండా మా యొక్క ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా అయ్యప్ప స్వామివారి కృపకు మీరందరూ పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.